నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హోమ్ అయితే మీ ముందు రావడం జరిగిందండి. మీరు చూస్తుంది అయితే ఇదైతే ఇంటి ముందున్న రోడ్డు అండి. ఇది కంప్లీట్ బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. ఇంటి ముందు అయితే ఎయిటీన్ ఫీట్ రోడ్డు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సౌత్ ఫేస్ వచ్చేసరికి ట్వంటీ టూ ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుందండి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సి మీకు కోరడం జరుగుతుందండి. రామగుండం కార్పొరేషన్ గోదావరిఖని ఎన్టీపీసీ కృష్ణానగర్ నుండి అయితే ఈ రోజు అయితే మన ఛానల్ దగ్గర సేల్కి వచ్చిందండి. ఇది total two twenty nine square యార్డ్స్లో అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఇది కంప్లీట్ బిల్డర్ హోమ్ అండి. ఇంకొక వన్ మంత్లో అయితే దీన్ని అయితే కంప్లీట్ చేసి అయితే ఆక్యుపై చేస్తానని బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. దీనికి two G plus one permission అయితే ఉందండి. మెట్ల కింద అయితే ఒకటి మన కామన్ టాయిలెట్ ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్ టేక్ వుడ్ అయితే వీళ్ళైతే యూజ్ చేయడం జరిగిందండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది బోర్ పాయింట్ అండి. సుమారు మూడు వందల పాయింట్లు అయితే ఫీట్లు అయితే దీనికైతే బోర్ వేయించడం జరిగింది అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయండి. చాలా మంచి అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే ఇల్లు అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఇది నార్త్ ఫేస్ అండి. నార్త్ ఫేసింగ్ అయితే మనకైతే త్రీ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగింది. చూడండి, మొత్తం కంప్లీట్గా టేక్ కూడా అయితే మంచి క్వాలిటీ గల టేక్ కూడా అయితే వీళ్ళైతే ఇవ్వడం జరిగిందండి. ఇది హాల్ అండి. హాల్ కూడా చాలా రెక్టాంగిల్ అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. విండోస్ మాత్రం పీవీసీ డోర్స్ అయితే మనకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుందని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. హాల్ చూడండి, ఎంత మంచి రెక్టాంగిల్ అయితే మంచి చాలా పొడవు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది టీవీ యూనిట్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ కూడా మంచి షెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కాం నాణ్యతకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే మంచి క్వాలిటీని అయితే వీళ్ళైతే యూజ్ చేయడం జరిగిందండి. మెటీరియల్ చూడండి, టైల్స్ చూడండి. ఇది ఇండియన్ టాయిలెట్ అండి. ఇక్కడ వీళ్ళైతే పీవీసీ డోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అయితే చెప్పడం జరుగుతుంది. ఆ బీరో పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ ఒకటి. ఇక్కడ చూడండి, ఇది డైనింగ్ డైనింగ్ పాయింట్ అండి. డైనింగ్ ఏరియా, కిచెన్ అండి. కిచెన్కు అటాచ్డ్గా అంటే కొంచెం దూరంలో మనకైతే వీళ్ళైతే పూజా మందిరం ఇవ్వడం జరిగింది. ఇటు కిచెన్ అండి. చూడండి, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. కిచెన్ బేస్ కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. సౌత్ దిక్కు అయితే ఒక చిన్న డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ టూ ఫీట్ గల్లీ కూడా గోడతో కలుసుకుంటే టూ ఫీట్ గల్లీ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్ టేక్ వుడ్ అండి.
గోదావరిఖని బస్ స్టాండ్ కేవలం త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఇల్లు అయితే ఉండడం జరుగుతుందండి. ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్కి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండడం జరుగుతుందండి. మంచి షాపింగ్ మాల్స్ కానీ తర్వాత షాప్స్ కానీ చాలా అందుబాటులో అయితే ఉండడం జరుగుతుందండి ఈ ఇంటికి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ అయితే కేవలం సెవెంటీ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. దీని డైమెన్షన్ వచ్చేసి thirty seven by fifty five అండి. Total two twenty nine square yards అండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, సెవెంటీ ల్యాక్స్ అనేది మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.